1 2 3 start. Hi guys, welcome to Indian YouTube social media channel. Today topic ఏంటంటే, మనం ఎవ్రీ సండే ఒక story చెప్పుకుంటాం కదా. సో ఈ సండే మీకోసం ఒక మంచి story తీసుకొచ్చాను. అదే హైదరాబాద్ లవ్ story అనమాట. ఒక బస్ జర్నీలో story. సో అందరం వినేద్దాం రండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా వినే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ కొట్టి కామెంట్ చేసి షేర్ చేయండి. ఓకేనా గైస్? ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇది ఒక విలేజ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే story అనమాట. 2 పర్సన్స్. ఓకేనా? ఎప్పుడు ఈ story ఎలా స్టార్ట్ అయిందంటే, ఓపెన్ చేయగానే ఒక బస్ స్టాండ్, అక్కడికి అప్పుడే హైదరాబాద్ వెళ్ళే ఒక బస్సు వచ్చింది. సో ఈ బస్సులో మన హీరోయిన్ శిరీష గారు అందులోకి ఎక్కారు. తన పక్క సీట్ ఖాళీగా ఉంది. ఆ సీట్లోకి అబ్బాయి వస్తాడా లేదా అమ్మాయి వస్తుందా లేదా ఏజ్డ్ పర్సన్స్ వస్తారా అని కంగారు పడుతూ ఉంది. సో అట్లా కంగారు పడుతూ ఉండగా స్టాప్స్ వెళ్తూ వెళ్తూ వెళ్తున్నాయి. సో తన పక్కన కూర్చొనే ప్లేస్ ఆఫ్ పర్సన్ స్టాప్ వచ్చింది. తనని చూడగానే ఒక్కసారి పాపం శిరీష గారు కొంచెం షాక్ అయ్యారు, ఎందుకంటే తన అబ్బాయి. సో తను కూర్చున్నాడు, తినైతే మాస్క్ వేసుకుంది, ఓన్లీ క్యూట్ క్యూట్ లుక్స్తో చిన్న ఐస్తో ఉన్నదనమాట తను శిరీష గారు. ఓకేనా? ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసి జర్నీ అనేది హైదరాబాద్కి స్టార్ట్ అయింది. ఈ జర్నీ స్టార్ట్ అయినప్పుడు వీళ్ళ యొక్క కాన్వర్జేషన్ ఏమీ లేకుండా పాపం చాలా ఎవరికైనా అబ్బాయిలకి మాట్లాడాలని ఉంటుంది, బట్ తను ఏం మాట్లాడలేదంట. అలానే కామ్గా కూర్చున్నాడంట. తిను కూడా కామ్గా కూర్చున్నారు. ఇద్దరు ఏం మాట్లాడుకోలేదు. అలా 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 డిన్నర్ టైం ఇట్లా కొన్ని టైమ్స్ అవుతున్నాయి. అలా టైం అయిపోయింది. హైదరాబాద్కి వచ్చేసారు. వచ్చిన తర్వాత అబ్బాయి బేగా దిగేశాడు. దిగిన టైంలో తన యొక్క సర్టిఫికేట్ ఫైల్ అనేది బస్సులో మర్చిపోయాడు. అప్పుడు తిను శిరీష గారు, ఏ అబ్బాయి పేరేంటో తెలుసా, RAJU. ఓకేనా, అందరూ గుర్తుపెట్టుకోండి. శిరీష గారు ఆ ఫైల్ తీసుకొని అందులో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ కాంటాక్ట్ నెంబర్ తీసుకొని తనకి కాల్ చేసి మీ ఫైల్ అనేది మర్చిపోయారండి, మీ సర్టిఫికేట్ ఫైల్ అని చెప్పారనమాట. సో అట్లా వాళ్ళిద్దరికి ఫస్ట్ మీట్ అనేది ఏర్పడింది. ఒక సర్టిఫికేట్ ఫైల్ వల్ల ఒక మీట్ అనేది ఏర్పడింది. సో నెక్స్ట్ మీటింగ్ ఎక్కడ పడ్డదంటే, మళ్ళీ ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటూ వీళ్ళిద్దరూ జాయిగా వీళ్ళ యొక్క కాన్వర్జేషన్ ఫ్రెండ్షిప్ నుంచి లవ్ story దాకా స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ అవడంతో పాటు ఈ శిరీష గారికి తను వాళ్ళ బ్రదర్ ఫ్రెండ్ అని తెలిసింది. సో అప్పుడు తిను ఫేస్ తను చూడలేదు కాబట్టి అప్పటికి తనకి తన ఫేస్ చూపించలేదు. సో తనతో ఏంటంటే, నేను ఆల్రెడీ నీకు తెలుసు, నీ రిలేటివ్స్ నీకు తెలిసిన వాళ్ళ సిస్టర్నే అని కట్ట అని చెప్పుకుని వచ్చింది. సో అట్లా చెప్పుకుంటూ వచ్చిన టైంలో తనకి ఓ రోజు తెలిసిందనమాట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అని. అలా తెలిసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ ఒప్పుకున్నారు. అలా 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 మ్యారేజ్కి ఎంగేజ్మెంట్కి ఫిక్స్ అయింది. సో ఇక్కడ ఫిక్స్ అయిన తర్వాత ఏమైందంటే ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయిన కొన్ని రోజులకి తనకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది. ఈ హెల్త్ ఇష్యూ ఏంటంటే తనకి ఫిక్స్ అనేవి వచ్చినాయి రాజుకి. సో దానివల్ల ఏమైందంటే ఆ అమ్మాయి తరపు వాళ్ళు, శిరీష వాళ్ళ తరపు వాళ్ళైతే మేము చెయ్యము, హెల్త్ ఇష్యూ ఉంది, తనకి చాలా ఇలాంటివి వచ్చినాయి అంటే తను బతకలేడు అని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేశారు. సో అక్కడితో వాళ్ళిద్దరూ విడిపోయారు. బట్ వాళ్ళు విడిపోయారే కానీ ఎప్పటికీ కూడా వాళ్ళ యొక్క మనసులో వాళ్ళిద్దరి మీద లవ్ అలానే ఉంది. సో ఇదేమైందంటే తర్వాత శిరీష గారికి వేరే అబ్బాయితో మ్యారేజ్ అయింది. ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత తను చేసుకున్న అబ్బాయి చాలా శాడిస్ట్. ఈ శాడిజం ఎంత దారుణం అయిందంటే డైవర్స్ వెళ్ళేదాకా దారుణంగా కొట్టుకున్నారు. తర్వాత డైవర్స్ అయ్యే టైంకి శిరీష గారు ప్రెగ్నెంట్. సో తన యొక్క బేబీని మన అంతకుముందు చెప్పుకున్నాం కదా, రాజు తన కేర్ తీసుకున్నారు. బట్ వాళ్ళ ఫ్యామిలీ, అబ్బాయి తరపు వాళ్ళ ఫ్యామిలీ అయితే అమ్మాయితో మాట్లాడొద్దు, అమ్మాయికి దగ్గరికి వెళ్ళకు ఇట్లా అన్నా కూడా పాపం తన లవ్ చేసిన అమ్మాయి కాబట్టి సో తనకి కేర్ అనేది అట్లానే ఇచ్చారనమాట. తన ప్రెగ్నెన్సీ టైంలో కానీ, తర్వాత తన ప్రాబ్లం వచ్చినప్పుడు, లేదంటే తన బాధలో ఉన్నప్పుడు, వాళ్ళ బర్త్డేస్కి ఇట్లా అన్ని టైంలోనే కలుస్తున్నారు. లవ్ అనేది ఒక బాడీకి సంబంధించింది కాదు. సో ఎక్కడున్నా కూడా మనం హెల్ప్ చేయాలి, అంతేగాని మనం వాళ్ళ లైఫ్లోకి థర్డ్ పర్సన్ కింద వెళ్ళకూడదు. ఈ స్టోరీలో ఏంటి నేర్చుకున్నామంటే లవ్ అనేది ఫిజికల్ కాదు, you have that ఒక బాండింగ్. మనము వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉండడం కోసం మాత్రమే ఒక లవ్ అనేది బాండింగ్, స్ట్రాంగ్ బాండింగ్ ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోర్ దాన్ విషయం ఏంటంటే అందరికీ మన వీడియోస్ గురించి చెప్పండి. ఓకేనా? Bye bye guys.